Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన special recipe tea time snacks అనమాట. సో పల్లి పకోడీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అండ్ కరకరలాడుతూ తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. సో అంత టేస్టీగా ఉంటుంది అండ్ చాలాసార్లు మీరు టేస్ట్ చేసే ఉంటారు స్వీట్ షాప్లో కొని. సో అదే స్వీట్ షాప్లో కొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేస్తే అంతకంటే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. అండ్ చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపించేస్తున్నాను. లేట్ చేయకుండా వచ్చేసేయండి. సో ఫస్ట్ ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దీంట్లోనికి ఒక గ్లాసుడు పల్లీలను అయితే యాడ్ చేస్తున్నానండి. పావు లీటర్ సైజ్ గ్లాస్ అనమాట. శనగ పలుకుల్ని తీసేసుకుంటున్నాను. సో ఇప్పుడు దీంట్లోనికి ఈ ఐటమ్స్ అన్నీ యాడ్ చేయాలండి. సో ఇవి వచ్చేసి అల్లం వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అట్లనే పచ్చిమిర్చి అనమాట. సో వీటన్నింటినీ ఒక్కసారి మిక్సీ పట్టేయాలి. వాటర్ వేయకుండా నార్మల్గా మిక్సీ పట్టేసి కచ్చపచ్చగా మిక్సీ పట్ట ఈ పేస్ట్ని మనం ఆల్రెడీ తీసుకున్న పల్లీల్లోకి అయితే యాడ్ చేసేసుకొని దీంట్లోనికి టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా గరం మసాలా, అలాగే మంచి టేస్ట్ కోసం కొద్దిగా చాట్ మసాలా కూడా వేసేసుకొని వాటర్ వేయకుండా ఈ పల్లీల్ని నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వాటర్ వేసేసుకుంటే వాటరీ వాటరీ అయిపోతుందండి. సో అందుకని చెప్పేసి వాటర్ వేయకుండానే నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోనికి ఒక టూ స్పూన్స్ వరకు శనగపిండి అయితే వేసేసుకుంటున్నాను. అండ్ దాంతోపాటుగా వన్ స్పూన్ బియ్య పిండి కూడా వేసేసుకుంటే మనకి మంచిగా కరకరలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, పౌడర్ యాడ్ చేసిన తర్వాత వాటర్ వేయకుండా ఈ పల్లీల్ని అలాగే కలిపేసుకోవాలి. వాటర్ వేసేసుకుంటే మనకి పల్లీలు పైన లేయర్ అనేది నీట్గా రాదనమాట. సో అందుకని చెప్పేసి వాటర్ వేయకుండా నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా నీట్గా ఇలా మిక్స్ చేసేసుకుంటే మనకి పల్లీలు అనేవి నీట్గా రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఫ్రైయింగ్ కోసం స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి కడాయిలోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న పల్లీని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా విడదీసుకుంటూ ఒక్కొక్కటిగా వేసుకుంటే ఈవెన్గా నీట్గా మంచిగా ఫ్రై అవుతాయి. ఒక్కసారి వేసేస్తే ముద్ద ముద్దగా అయిపోతాయి అన్నమాట. సో మనం ఆయిల్లో అన్నీ వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ పల్లి పకోడీ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో ఇంకా మంచిగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసేసి ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. అండ్ వీటిని కాస్త చల్లారిన తర్వాత ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసేసుకుంటే మనకి టూ త్రీ వీక్స్ ఈజీగా నిల్వ ఉంటాయి, అంతే కరకరలాడుతూ. సో చూసారు కదా, ఇంత సింపుల్గా మనం పల్లి పకోడీని అయితే రెడీ చేసేయచ్చు. సో ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి పల్లి పకోడీని రెడీ చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. అండ్ అదేవిధంగా లేట్ చేయకుండా ఒక కప్పు కాఫీతో కానీ చాయ్తో కానీ ఈ snacks ని ఎంజాయ్ చేసేసేయండి. That's it అండి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.